కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో జాతీయ క్రీడా ప్రాధికారత సంస్థ మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా క్రీడా ప్రాధికారత సంస్థ నిర్వహణలో జిల్లా క్రీడాభివృద్ధి అధికారి రాజు ఆధ్వర్యంలో క్రీడా పోటీలను నిర్వహించడం జరుగుతున్నది. నిర్ణయించిన క్రీడాంశాలలో విజేతలైన వారికి పట్టణంలోని పద్మావతినగర్ స్టేడియం నందు బహుమతులను అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా క్రీడా ప్రాధికారత సంస్థ క్రీడాభివృద్ధి అధికారి మాట్లాడుతూ ధ్యాన్ చంద్ జయంతిని పురస్కరించుకుని జాతీయ క్రీడా దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ మరియు జాతీయ క్రీడా ప్రాధికారత సంస్థ ఆదేశాల మేరకు వివిధ క్రీడాంశాలలో పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ పోటీలలో క్రీడాకారులు తమ ప్రతిభను కనబరచాలని, క్రీడా స్ఫూర్తిని కలిగి ఉండాలని కోరారు.
క్రీడల అభివృద్ధి అధికారి, రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ నెల 29వ తేదీ ఆగస్టు ధ్యాన్ చంద్ బర్త్డే సందర్భంగా ప్రతి సంవత్సరము కేంద్రం మరియు రాష్ట్ర అనుసంధానంతో జాతీయ క్రీడా దినోత్సవాలను జరుపుకుంటున్నాము. ఈ జాతీయ క్రీడా దినోత్సవాల సందర్భంగా ఆగస్టు 26వ తేదీ నుండి ఆగస్టు 31 తేదీ వరకు వీక్ లాంగ్ ప్రోగ్రామ్స్ సెలబ్రేషన్స్ చేయాలని ఆ కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము మన జిల్లా కలెక్టర్ ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా మనము జిల్లా క్రీడా ప్రాధికార సంస్థలో ఈరోజు 26వ తేదీన అన్ని ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, తర్వాత క్రీడా మైదానాలు, కేవీకే స్టేడియాలలో ఫిట్ ఇండియా ప్లెడ్జ్ను తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 27, 28వ తేదీ వివిధ క్రీడాంశాలలో volleyball, football, kho kho, throwball, jump rope, chess, hockey వంటి క్రీడాంశాలలో జిల్లా స్థాయిలో వాళ్ళకి క్రీడా పోటీలు నిర్వహించి గెలుపొందిన క్రీడాకారులకు, గెలుపొందిన జట్లందరికీ కూడా 29వ తేదీ సాయంత్రము 4 గంటలకు మన జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ స్టేడియంలో జిల్లా కలెక్టర్ గారి ద్వారా మరియు జాయింట్ కలెక్టర్ గారు, తర్వాత సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారితో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు ప్రదానోత్సవం ఉంటుంది. అదేవిధంగా మన నంద్యాల జిల్లాలో 2023-24 సంవత్సరంలో ఎవరైతే అంతర్జాతీయ స్థాయిలో పాల్గొన్నారో లేక జాతీయ స్థాయిలో పతకాలు సాధించినటువంటి ఉత్తమ క్రీడాకారులకు ఉత్తమ పురస్కారాలను మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ద్వారా వారికి సత్కరించడం జరుగుతుంది.